Present డేస్లో ఎక్కువ మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం bellyfat. బరువు తగ్గడం కోసం, పొట్ట తగ్గడం కోసం కొంతమంది చేయని ప్రయత్నాలంటూ ఉండవు. దీనికోసం డిఫరెంట్ డిఫరెంట్ ట్రెండీ డైట్స్ని, క్రాష్ డైట్స్ని ఫాలో చేసే ఉంటారు. అఫ్కోర్స్ ఆ పీరియడ్ ఆఫ్ టైంలో తగ్గే ఉంటారు. కానీ ఎవరైనా సరే, ఏ diet అయినా సరే ఎంతకాలం చేస్తారో చెప్పండి? మ్యాక్సిమం కొన్ని నెలలు. ఆ తర్వాత ఖచ్చితంగా బ్రేక్ ఇస్తారు. ఆటోమేటిక్గా కథ మళ్ళీ మొదటికే వచ్చేస్తుంది. ఈసారి ఇంకొంచెం ఫాస్ట్గా, ఇంకొంచెం పెద్దగా. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే మీరు ఫాలో అయ్యే ప్రాసెస్లో మీ మెటబాలిజం స్లో అవ్వడం వలన. సో మీరు చేయాల్సిందల్లా మీ మెటబాలిజం స్పీడ్ని పెంచడం. దీనివలన weightloss journey అయినా fatloss జర్నీ అయినా చాలా ఈజీ అవుతుంది. అలాగే చాలా కాలం సస్టైనబుల్గా ఉంటుంది. సో ఎప్పుడు కూడా మెయిన్ ప్రిఫరెన్స్ అనేది ఫ్యాట్ లాస్కి ఇవ్వండి, ఆటోమేటిక్గా weightloss కూడా జరుగుతుంది. దీనికోసం డిఫికల్ట్ డిఫికల్ట్ diet ప్రాసెస్ని కానీ హార్డ్ జిమ్ వర్కౌట్స్ని కానీ చేయనవసరం లేదు. మీ లైఫ్ స్టైల్లోనే చిన్న చిన్న చేంజెస్ని చేసుకుని డైలీ డిసిప్లిన్గా ఆ హెల్దీ హ్యాబిట్స్ని పాటిస్తే సరిపోతుంది. ఖచ్చితంగా fatloss అలాగే weightloss కూడా జరుగుతుంది. బట్ ఇదంతా కూడా ఒక టెన్ డేస్లో ఏ మిరాకిల్స్ జరగవు. ఖచ్చితంగా ఈ టెన్ డేస్లో బాడీ ఈ హెల్దీ హ్యాబిట్స్ని అలవాటు చేసుకుంటుంది అంతే. అట్లీస్ట్ ఒక హండ్రెడ్ డేస్ అంటే అరౌండ్ ఒక త్రీ మంత్స్ అయినా సరే మీరు ఈ హెల్దీ హ్యాబిట్స్ని సిన్సియర్గా, డిసిప్లిన్గా, కన్సిస్టెంట్గా ఫాలో అయితే ఖచ్చితంగా bellyfat తగ్గుతుంది. ఎడిషనల్గా అంటే బోనస్గా మీకు weightloss జరుగుతుంది, అలాగే కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. బట్ ఇదంతా కూడా మీరు సిన్సియర్గా పాటిస్తేనే జరుగుతుంది. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి అందంగా ఆరోగ్యంగా కనిపించే మీరు. So let's start top ten healthy habits or tips. Number one, everyday morning నిద్ర లేచిన వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు చక్కగా కూర్చుని నిదానంగా సిప్ బై సిప్ తాగండి. దీనివల్ల ఇది మీ సెలైవాతో కలిసి చాలా health బెనిఫిట్స్ని ఇస్తుంది. అలాగే టాక్సిన్స్ అన్నిటిని కూడా ఫ్లష్ అవుట్ చేసేస్తుంది. నెక్స్ట్ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో ఒక చిన్న నిమ్మకాయ రసం పిండి తాగండి. దీనివల్ల మీ లివర్ అనేది డీటాక్స్ అవుతుంది. నెక్స్ట్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్తో ముందు రోజు రాత్రి నానబెట్టిన ఒక స్పూన్ మెంతులని అలాగే ఆ వాటర్ని తాగండి. సో దీనివల్ల, ఎందుకంటే మెంతుల్లో ఫోర్ హైడ్రాక్సీ ఐసోల్యూసిన్ అనే ఎమైనో యాసిడ్ ఉంటుంది. దీనివల్ల మీకు ఇన్సులిన్ సెక్రేషన్ అనేది బూస్ట్ అవుతుంది. సో ఇన్సులిన్ సెన్సిటివిటీ ఇంప్రూవ్ అవుతుంది. దీనివల్ల షుగర్ అనేది ఫ్యాట్గా స్టోర్ అవ్వకుండా ఎనర్జీగా యూజ్ అవుతుంది. ఇది మీ మెటబాలిజంకి మంచి kick start. Number two, everyday morning at least fifteen to twenty minutes sun రైజ్కి expose అయ్యేలాగా మీ డేని ప్లాన్ చేసుకోండి. ఆ టైంలో బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కానీ ఫిజికల్ వర్కౌట్స్ కానీ ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా everyday morning at least ten minutes deep breathing కానీ లేదు అంటే కనుక కపాలభాతి కానీ చేయండి. ఇది మీ కార్టిజాల్ లెవెల్స్ని అంటే మీ స్ట్రెస్ని తగ్గించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే ఈ స్ట్రెస్ హార్మోన్ కార్టిజాల్ అనేది తగ్గుతుంది. దీనివల్ల bellyfat అనేది స్టోర్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా డేలో అట్లీస్ట్ థర్టీ మినిట్స్ ఏదైనా ఒక ఫిజికల్ వర్కౌట్ని ప్లాన్ చేసుకోండి. లైక్ బ్రిస్క్ వాకింగ్ కానీ, లేదు అంటే కార్డియో ప్లస్ స్ట్రెంగ్త్ ట్రైనింగ్ మీద ఫోకస్ చేయండి. వీటి వల్ల స్టోర్డ్ ఫ్యాట్ అనేది ఎనర్జీగా యూజ్ అవుతుంది, ఆటోమేటిక్గా bellyfatloss అనేది జరుగుతుంది. Number three, morning metabolism slow అవ్వకుండా చక్కగా ఒక చిన్న గిన్నెడు స్ప్రౌట్స్ కానీ, లేదా రెండు ఎగ్స్ కానీ, లేదా ఒక చిన్న గుప్పెడు నానబెట్టిన నట్స్, లేదా ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకున్న ఫెర్మెంటెడ్ అంబలి లేదా రాగి జావా ఇలా ప్లాన్ చేసుకోండి. సో మీరు ఇలా తీసుకోవడం వల్ల మంచిగా ప్రోటీను, ఫైబరు, అలాగే ప్రోబయోటిక్స్ బాడీకి చక్కగా అందుతాయి. దీనివల్ల షుగర్ లెవెల్స్ స్టేబుల్గా ఉంటాయి, ఫ్యాట్ స్టోరేజ్ జరగకుండా ఉంటుంది. Number four, lunch. ఇది మీ డే మొత్తంలో అన్నిటికంటే పెద్ద మీల్. చక్కగా మంచి బ్యాలెన్స్డ్ diet ని చక్కగా ఎంజాయ్ చేస్తూ తినండి. దీనికోసం క్యాలరీ డెఫిషియట్ని అలాగే పోర్షన్ కంట్రోల్ని మెయింటైన్ చేయండి. అంటే ఎక్కువ క్యాలరీస్ ఉన్న కార్బోహైడ్రేట్స్ని తక్కువ పోర్షన్లో, అలాగే తక్కువ క్యాలరీస్ ఉన్న ప్రోటీన్, ప్రోబయోటిక్స్, ఫైబర్ని ఎక్కువ పోర్షన్లో ప్లాన్ చేసుకోండి. ఇలా తీసుకుంటే పొట్ట నిండిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది, అలాగే త్వరగా ఆకలి వేయదు. నెక్స్ట్ ఇన్సులిన్ లెవెల్స్ స్పైక్ అవ్వకుండా ఉంటాయి. ఇది మీ డైజెషన్కి, గట్ healthకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే పోర్షన్ కంట్రోల్ని మెయింటైన్ చేయండి. అంటే ఎయిదర్ ఎయిటీ పర్సెంట్ పొట్ట ఫిల్ అయ్యేంత వరకు మాత్రమే తినండి, లేదా చిన్న ప్లేట్లో మీల్స్ని ప్లాన్ చేసుకోండి. ఇలా గనక మీరు ప్లాన్ చేసుకుంటే ఇది మీ డైజెషన్కి, గట్ healthకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే మీ bellyfatlossకి, weightloss జర్నీకి కూడా చాలా ఎక్కువగా హెల్ప్ అవుతుంది. Next tip number five. Next వచ్చేసి డే మొత్తంలో అట్లీస్ట్ అంటే అరౌండ్ ఫోర్ లీటర్స్ ఆఫ్ వాటర్ని ఖచ్చితంగా తాగండి. మేము ఫోర్ లీటర్స్ ప్లెయిన్ వాటర్ని తాగలేము అనుకున్న వాళ్ళు త్రీ లీటర్స్ ప్లెయిన్ వాటర్ని, వన్ లీటర్ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని తీసుకోండి. అలాగే వాటర్ని ఎలా తీసుకుంటే మ్యాక్సిమం health బెనిఫిట్స్ ఉంటాయి అనేది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చూడండి. అలాగే ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని డైలీ డిఫరెంట్ డిఫరెంట్గా ప్లాన్ చేసుకోండి. అంటే ఒకరోజు సోంపు వాటర్, పుదీనా వాటర్, మింట్ వాటర్, అలాగే జీరా వాటర్, సబ్జా నీళ్లు, చియా సీడ్స్ వాటర్, లేదు ఎండు ద్రాక్ష, ఎండు ఖర్జూరం నానబెట్టిన నీళ్లు, మజ్జిగ, కోకోనట్ వాటర్, ఇలా డైలీ ఒక టూ టైప్స్ డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోండి. ఇలా చేయడం వల్ల మీకు బోర్ కొట్టకుండా ఉంటుంది. అలాగే ఇదంతా కూడా మీ మెటబాలిజంని యాక్టివ్ చేస్తుంది, డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే అన్నిటికంటే మెయిన్గా బాడీ డీటాక్స్ కూడా అవుతుంది. Tip number six, evening coffee or tea అలవాటు ఉన్నవాళ్ళు కంప్లీట్గా ఒక్కసారిగా మానేసి బాడీని సడన్ షాక్స్కి గురి చేయొద్దు. జస్ట్ క్వాంటిటీని తగ్గించండి, సరిపోతుంది. మీ బాడీ ఈజీగా అడాప్ట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ ఈ ఈవినింగ్ కాఫీ టీ అలవాటు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా ఫోర్ are five కల్లా కంప్లీట్ చేసేలాగా ప్లాన్ చేసుకోండి. మాకు అసలు అలవాటు లేదు అన్నవాళ్ళు ఇంకా మంచిది, ఈ డీటాక్స్ డ్రింక్ని ట్రై చేయండి. It works like a magic. ఇది మీ bellyfatlossకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ని ఒక బౌల్లో తీసుకుని దాన్ని వేడి చేయండి. దానిలో ఒక పది పుదీనా లీవ్స్, అలాగే ఒక one spoon green tea leaves powder, లేదు గ్రీన్ టీ లీవ్స్ దొరికితే డైరెక్ట్గా ఒక నాలుగైదు ఆకులు, అలాగే ఒక పావు ఇంచు చిన్న అల్లం ముక్క, అలాగే ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క, ఒక మూడు యాలకులు వేసి ఒక ఫైవ్ మినిట్స్ మరిగించండి. దాన్ని స్ట్రెయిన్ చేసి తీసుకోండి. ఈ డీటాక్స్ డ్రింక్ అనేది మీ డైజెషన్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది, డీటాక్స్ అవుతుంది, ఆల్రెడీ స్టోర్డ్ ఫ్యాట్ని కరిగించడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ ఈవినింగ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి అన్నిటికంటే మెయిన్ టిప్. ఎందుకంటే మీరు ఈ టైంని కనుక దాటేస్తే ఫ్యాట్ స్టోరేజ్ని దాటేసినట్టే ఆ డేకి. ఎందుకంటే ఎక్కువ మంది జంక్కి వెళ్ళిపోయేది, అలాగే ఎక్కువ మంది అనవసరమైన food తినేది ఈ టైంలోనే. సో వీలైనంత వరకు ఈ టైంలో అంటే ఈవినింగ్ స్నాక్స్ టైంలో కంప్లీట్గా షుగర్ని, షుగర్ రిలేటెడ్ ఫుడ్ని, రిఫైన్డ్ కార్బ్స్ని, అలాగే ప్యాకెట్లో దొరికే ప్రతి జంక్ ఫుడ్ని పూర్తిగా అవాయిడ్ చేసేయండి. మీరు ఈ ఒక్కటి చేయగలిగితే ఆ డే మొత్తంలో మెయిన్గా ఫ్యాట్ స్టోరేజ్ ఫుడ్ని మీరు అవాయిడ్ చేసేసినట్టే. సో ఈ టైంలో వీలైనంత వరకు కూడా చక్కగా సీజనల్ ఫ్రూట్స్తో రీప్లేస్ చేసుకోండి, ఆకలితో ఉండద్దు. Next dinner. Next tip, dinner time around seven or seven thirty కల్లా కంప్లీట్ చేసేయండి. Because it's works like a magic. మీరు ఈ సెవెన్ are seven thirty కల్లా కంప్లీట్ చేసేస్తే మీకు ఫ్యాట్ స్టోరేజ్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే ఇది మీ నైట్ నిద్రకు కూడా చాలా హెల్ప్ అవుతుంది. At least three hours gap ఉండేలాగా చూసుకోండి మీ డిన్నర్కి, నైట్ నిద్రకి. సో మీరు around seven or seven thirty కల్లా కంప్లీట్ చేసేస్తే next day morning seven or seven thirty లోపల around twelve hours of fast పీరియడ్ని set చేసుకోవచ్చు డైలీ. ఇలా చేసుకుంటే ఇది ఆల్రెడీ మీ ఫ్యాట్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది మీ bellyfatloss జర్నీకైనా లేదు ఫ్యాట్ లాస్ are weight లాస్కైనా కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ అండ్ నెక్స్ట్ టిప్, నిద్ర. ఇది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ మన హార్మోన్స్ బ్యాలెన్స్కి. అట్లీస్ట్ అంటే జనరలైజ్డ్గా చెప్పాలి అంటే ప్రతి పర్సన్కి around seven hours of quality sleep అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ నిద్రలోనే మన బాడీలోని ప్రతి హార్మోన్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. అలాగే ఆకలికి సంబంధించిన హార్మోన్స్ లెప్టిన్ అండ్ గ్రెలిన్ కూడా చక్కగా వర్క్ చేయడానికి ఈ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అంటే ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ అన్నిటికీ కూడా ఈ క్వాలిటీ ఆఫ్ స్లీప్ అనేది చాలా అవసరం. సో ఖచ్చితంగా నిద్రకి మంచి క్వాలిటీ ఆఫ్ టైంకి కేటాయించండి. నెక్స్ట్ వచ్చేసి అన్నిటికంటే ముఖ్యం అండ్ the last tip, me mental health care. పైవన్నీ పాటించి ఇది ఒక్కటే కనుక చేయకపోతే ఏ మాత్రం యూజ్ ఉండదు. మీ మెంటల్ health కేర్ అనేది అంత ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. మెంటల్ health కేర్ అనేది ఫిజికల్ హెల్త్కి డైరెక్ట్గా రిలేటెడ్. సో దీనికోసం డేలో ఖచ్చితంగా అట్లీస్ట్ థర్టీ మినిట్స్ కేటాయించండి. సో అంటే మీ లవ్డ్ వన్స్తో అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ మంచి క్వాలిటీ ఆఫ్ టైంని స్పెండ్ చేయండి. మీ పెట్స్తో గడపండి, మీ పిల్లలతో చక్కగా ఆడుకోండి, లేదా ఏదైనా ఒక క్రియేటివ్ వర్క్ చేయండి, లేదా ఏదైనా స్కిల్ కొత్తగా నేర్చుకోండి, ఈ లేదా మంచిగా రెడీ అవ్వండి. ఇలా మీ మెంటల్ health కేర్ అనేది తప్పనిసరి.
డైలీ ఇలా కన్సిస్టెంట్గా ఒక హండ్రెడ్ డేస్ ఈ హెల్దీ హ్యాబిట్స్ని సిన్సియర్గా పాటిస్తే చక్కగా సరిపోతుంది మీ bellyfatloss జర్నీకి. దీనివల్ల బోనస్గా weightloss జరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఆరోగ్యంగా అందంగా కనిపించే మీరు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే like, share and subscribe. Stay connected.